Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ Rajesh గుడపు. సో మీకోసం ఖమ్మం టు ఇల్లెందు రోడ్లో బల్లెపల్లిలో ఒక ఫ్లాట్ అనేది మీ ముందుకు తీసుకుని వచ్చాను అనమాట. ఓపెన్ ఫ్లాట్, అది కూడా ఈస్ట్ ఫేసింగ్తో ఉంది. సో వీడియోలో మొత్తం కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేశాను. అలాగే ఓనర్ నెంబర్ కూడా మీకు డైరెక్ట్గా ఇచ్చాను అనమాట, పైన మెన్షన్ చేశాను. సో ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా ప్రమోషన్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేసి, మీకు కింద డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇచ్చానండి, ఖమ్మం రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్ది. సో ఆ నెంబర్కి కాల్ చేసి మీకు మీ ఫ్లాట్ కావచ్చు, హౌస్ కావచ్చు, ఏదైనా సరే అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, ప్రమోషన్ చేసుకోవాలంటే ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు అండి. Thank you.
So మీరు చూసే ఈ వీడియోలో రోడ్డు వచ్చేసి ఖమ్మం టు ఇల్లెందు మెయిన్ రోడ్ అనమాట. సో ఇల్లెందు రోడ్లో మన అందరికీ బల్లెపల్లి ఎక్కడ ఉందో తెలిసి ఉంటుందండి. Because Yellandu రోడ్లో ఫస్ట్ చెప్పే మాట బల్లెపల్లి కాబట్టి ఖమ్మం దగ్గర. సో బల్లెపల్లి మెయిన్ రోడ్డుకి 60 అడుగుల మెయిన్ రోడ్డుకి విత్ సెంట్రల్ లైటింగ్తో ఉన్న రోడ్డుకి చాలా నియర్లో మీకోసం ఓపెన్ ప్లాట్ అనేది మీకోసం సేల్కి తీసుకుని వచ్చాను అనమాట. సో ఈ రోడ్డుకి జయనగర్ కాలనీ కూడా లింక్ చేయడం జరిగింది. సో మెయిన్ రోడ్లో ఉన్న ఈ గుడి దగ్గర నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఫ్లాట్ అనేది ఉందన్నమాట. సో మనందరికీ తెలిసిన విషయమే ఖమ్మం బల్లెపల్లి ఏరియాలో ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఎలా ఉంది అనేది. సో ఎక్కడ చూసినా కూడా అండి గజం అనేది 18,000కి తక్కువ లేదు, అది కూడా బల్లెపల్లిలో. సో మన ఛానల్లో అంతకంటే తక్కువ రేటుకి మీకోసం ఒక ఓపెన్ ప్లాట్ అనేది మీకోసం తీసుకుని వచ్చాను. సో మీరు చూస్తున్న ఈ వీడియోలో హౌస్ పక్కన కనిపిస్తున్న ఓపెన్ ప్లాటే మనకి సేల్కి తీసుకుని వచ్చాను. సో ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుందండి, 220 గజాలు. మెజర్మెంట్స్ వచ్చేసి 36 వెడల్పు 55 లోతుతో ఉంటుంది అనమాట. 36 x 55 కొలతలతో ఉంది. సో ఈ ప్లాట్లో మీరు ఇప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండుకోవచ్చు. సో సరౌండింగ్స్ టోటల్ కూడా హౌసెస్ ఉన్నాయి, schools, colleges, medical shops, super మార్కెట్లు, అలాగే షాపింగ్ మాల్స్ అన్నీ కూడా చాలా నియర్లో ఉన్నాయి, అది కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి అనమాట. సో బల్లెపల్లి మెయిన్ రోడ్డుకి చాలా నియర్లో ఉన్నాయన్నమాట అన్నీ కూడా, ఇప్పుడు మీకు చెప్పిన షాపింగ్ మాల్స్, స్కూల్స్ అన్నీ కూడా. సో మెయిన్ రోడ్కి ప్లాట్ కూడా మధ్యలో మనకి ఏంటంటే జస్ట్ 5 ప్లాట్స్ మాత్రమే డిస్టెన్స్ అనమాట. అంటే మెయిన్ రోడ్డుకి 60 అడుగుల రోడ్డు ఉంది కదా, సో ఆ 60 అడుగుల రోడ్డుకి ఈ ప్లాట్కి మధ్యలో ఒక 5 ప్లాట్స్ ఉన్నాయి. ఆ 5 ప్లాట్స్ తర్వాత డైరెక్ట్ మనకి మెయిన్ రోడ్డు అనమాట, బల్లెపల్లి మెయిన్ రోడ్డు. ఇది సెంట్రల్ లైటింగ్తో ఉన్న 60 అడుగుల రోడ్డు. సో ఇందాక వెహికల్ వెళ్తుంటే చూసారు కదా వీడియోలో, సో అది మెయిన్ రోడ్ అనమాట, చాలా నియర్లో ఉంటుంది. సో ప్లాట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నారండి. ఇంకో విషయం ఏంటంటే మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ పైన మెన్షన్ చేశాను. సో ఇంకా మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంతకు మీకు ప్రైస్ చెప్పలేదు కదా, చాలా రీజనబుల్ ప్రైస్లో చెప్తున్నారండి. గజం కేవలం మనకి 15,000 మాత్రమే చెప్తున్నారండి, అందులో కూడా మాట్లాడుకోవచ్చు అనేది ఒక మాట చెప్పారు. సో ఇక్కడ గజం మార్కెట్ వాల్యూ మీకు తెలిసే ఉంటుంది, 18,000కి తక్కువ అయితే ఏం లేదు, 15,000 అన్నా కూడా తీసుకోవచ్చు అండి, ఇబ్బంది అయితే ఏం లేదు. సరే అయినా సరే రేట్ మాట్లాడుకోవచ్చు అని ఒక మాట చెప్పారు కాబట్టి ఆ విషయం మీకు చెప్తున్నాను. సో రేటు విషయంలో ఏమైనా మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు అండి, పైన ఓనర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి. సో ఈ ప్లాట్ నుండి బల్లెపల్లి మెయిన్ రోడ్డుకి రఘునాథపాలెం టు వైరా రోడ్లో ఉన్న ఎస్ఆర్ గార్డెన్ ఉంది కదా, సో ఆ రోడ్డు నుంచి వెళ్ళొచ్చు అనమాట. సో వన్స్ మీకు ఆ రోడ్డు కూడా మీకు చూపిస్తానండి.
వన్స్ ఫ్లాట్ మెజర్మెంట్స్ కూడా ఒకసారి చెప్తానండి. ఈస్ట్ ఫేసింగ్ అంటే తూర్పు ఫేసింగ్తో ఉందన్నమాట. 220 గజాలతో ఉంటుంది. మెజర్మెంట్స్ వచ్చేసి 36 వెడల్పు వస్తుంది, 55 అనేది లోతు వస్తుంది అనమాట. సో ఇల్లు అయితే తక్షణం ఇల్లు కట్టుకోవచ్చు, ఇమీడియట్గా ఇల్లు కట్టుకొని అయితే మీరు వండుకోవచ్చు. సో ఇది మెయిన్ రోడ్, మీరు వెహికల్ పోయేది కదా, ఈ మెయిన్ రోడ్ ఒకసారి మీకు ఆ మెయిన్ రోడ్ నుంచి మీకు ఎస్ఆర్ గార్డెన్కి ఎలా వెళ్ళొచ్చు అనేది ఒకసారి రోడ్ మ్యాప్ అనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆ వెహికల్ పోయిన రోడ్ అనమాట ఇది. సో 60 అడుగుల రోడ్డు, బల్లెపల్లి మెయిన్ రోడ్ అనమాట, సెంట్రల్ లైటింగ్తో ఉంది. ఈ 60 అడుగుల రోడ్డు బల్లెపల్లి మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ మనకి ఈ గుడి దగ్గర నుంచి మనకి ఇది బైపాస్ అనమాట, Raghunathapalem bypass main road. So ఈ బైపాస్ రోడ్లోంచి మీకు వీడియోలో కనిపించేది ఏంటంటే ఇదంతా కూడా మనకి వైఎస్ఆర్ కాలనీ అనమాట. సో మీకు తెలిసే ఉంటుందండి వైఎస్ఆర్ కాలనీ ఎంత దూరం ఉంది ఏంటి అని చెప్పేసి మీకు తెలిసే ఉంటుంది. సిటీలో అనే అంటున్నారు ఇప్పుడు వైఎస్ఆర్ కాలనీ అయితే, ఇంతకుముందు ఎక్కడ ఊరు బయట అనేది, ఇప్పుడైతే ఖమ్మం నుంచి జస్ట్ మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్ అండి వైఎస్ఆర్ కాలనీ. సో ఈ రోడ్లో నుంచి మనకి ఈ వైఎస్ఆర్ కాలనీ నుంచి స్ట్రైట్గా వెళ్తే వైరా రోడ్లో ఉన్న ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్కి దగ్గరికి వెళ్తుంది అనమాట. సో మీకు వీడియోలో చూపిస్తాను కదా. సో ఇది మొత్తం కూడా ఎస్ఆర్ గార్డెన్ అండి, వైరా రోడ్లో ఉన్న మెయిన్ రోడ్, వైరా రోడ్లో ఉన్న ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ అనమాట. ఈ రోడ్డుకి కూడా మనకి ఈ ఫ్లాట్కి చాలా నియర్లో ఉంటుందండి. వైరా రోడ్లో ఎస్ఆర్ గార్డెన్ నుంచి మనకి తెలుసు న్యూ కలెక్టరేట్ ఆఫీస్కి చాలా నియర్లో ఉంటుంది. జస్ట్ ఏంటంటే మనకి 3 minutes journey మాత్రమే అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.